అవు. నమస్తే సత్య బావా.
నమస్తే.
నమస్తే బొమ్మాయి బావా.
నమస్తే నమస్తే.
ఎటు వేస్తారు?
మాకేం పని ఉంటుంది, పంచాయతీలు చెప్పుడు తప్ప.
మూడూర్లొక పంచాయతీ ఉండే చెప్పత్తనం.
అవునా, మరి తెగిందా?
తెగలే, వారం వాయిదేసినాం.
ఏం పంచాయతీ?
మొగడు పిల్లలు లొల్లి పెట్టుకొని దూరమైనరు.
దూరమైన వాళ్ళని కలపాలి కానీ వాయిదేస్తారే?
కలిపితే పంచాయతీ కొడుతుంది, వాయిదేసినాం అనుకో తినచ్చు, తాగచ్చు, ఇన్ని పైసలు దొబ్బొచ్చు.
మీ పని మంచుకున్నదే బావా, పెట్టుబడి లేకుంటేనే అన్ని తీస్తారు.
పెద్ద మనుషులు పెట్టుబడి పెడతారా? జవనాథ్ పెట్టిన పైసలకెళ్ళే నాలుగు రూపాయలు జేబులు వేసుకోవాలి.
మీరు పంచాయతీలు చెప్పుట్ల ఆరితేరిరే. మనూరు దాటి పక్కూళ్ళ పంచాయతీలు చెప్తారంటే మీరు పేరుైన పెద్ద మనుషులే పో.
మరి ఏమనుకుంటున్నావు? తెలివితోటి పని, మాటతోటి మనీ.
అంతే.
కాసులు జేబులో వాడాలి, కళ్ళు కడుపులో వాడాలి. న్యాయం మేము ఎటు దింపితే అటు తిరుగుతుంది.